హాయ్ అండి, అందరికీ నా వందనాలు. చాలా thanks అండి. మా అమ్మగారి పాట చూసి ఆదరించి ఒక రోజులోనే దాదాపు 1800 మంది చూశారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఎక్కువ మంది చూశారు. ఏదేమైనా మీ అందరూ చక్కగా మా అమ్మగారి పాటకి కామెంట్స్ పెట్టి ఆదరించినందుకు, నా మాట గౌరవించినందుకు చాలా వందనాలు. మనకి కొంచెం సమయం దొరికినా వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకుంటే మంచిదండి. రోజులు బాగాలేదు కదా. ఇంతటి భయంకరమైన దినాల్లో కూడా మనం క్షేమంగా ఉన్నామంటే దేవుని దయ మనపై ఉండబట్టే. ఆయన ఆజ్ఞ లేకుండా మనం అసలు బ్రతకలేమండి. మనం బ్రతికున్నామంటే కేవలం ఆయన కృప మాత్రమే. కొంచెం సమయం దొరికిన సమయాన్ని అయితే వృధా చేయొద్దని నేనైతే అడుగుతున్నాను మిమ్మల్ని. ముఖ్యంగా నేనైతే ఖాళీ సమయం దొరికితే, కొంచెం టైం దొరికినా నేనైతే మామూలుగా సమయాన్ని డ్యూటీ నుంచి వచ్చి మిషన్ కూడా కుట్టుకుంటాను. మ్యాక్సిమం నేను వేసుకునే డ్రెస్సులు, బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ చేసుకుంటాను. బయట అయితే ఇవ్వను. అలా కుట్టుకోవడం వల్ల నాకు కొంచెం తృప్తిగా ఉంటుంది. అలాగే బయట డబ్బులు ఇవ్వడం కూడా తప్పుతుంది కదండి. ఆర్థికంగా కూడా కొంచెం మనకి హెల్ప్ అవుతుంది. అలాగే నేను మీటింగ్స్కి వెళ్తుంటాను, డ్యూటీ ఇంకా మిగతా పనులన్నీ ఇంట్లో చేసుకుంటాను. ముఖ్యంగా సమయాన్ని ప్రార్థనకు కూడా కేటాయిస్తాను. ఈ మధ్య ఎక్కువ చేయలేకపోతున్నాను, ప్రేయరు చేయాలి. మనకి సాతాను ఎప్పుడు అంతేనండి, మనం అన్ని పనులు చేయడానికి మనకి టైం ఇస్తుంది. ప్రార్థన చేయాలనుకునేటప్పటికే ఏదో ఒక నీరసం, బద్ధకం, చేసుకుందాం లేకపోతే పడుకొని చేసుకుందాం ఇలా అనిపిస్తుంది. కానీ అలా వద్దండి, ప్రార్థనే మనకి ముఖ్యమైనది. మనకి ఎంత బద్ధకంగా ఉన్నాయి పనులన్నీ శ్రద్ధగా చేస్తాము. ప్రార్థన చేసుకోండి, సమయాన్ని వెచ్చించి ప్రార్థన చేసుకోండి. మొన్న అంజలి ఘటించం పాట పెట్టాను కదండి, అది మా అబ్బాయి ఎడిటింగ్ చేశాడు. ఆ పాటలో లాస్ట్లో సరిగమ స్వరాలు ఉంటాయి, అవి నేను మొన్న అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు అది కొంచెం చిన్న బిట్ 1 మినిట్ ఉంటుంది, పాడతాను. దయచేసి నవ్వకుండా అందరూ వినాలి. నన్ను ఒకరు అవి నువ్వు పాడలేవు, నీ వల్ల అవ్వదు అన్నారు. నేను పనిగట్టుకు యూట్యూబ్లో చూసి కర్ణాటక సంగీత స్వరాలు ఉంటాయి కదండి, డ్యూటీ నుంచి వచ్చి ఖాళీ ఉన్న సమయంలో నేర్చుకునేదాన్ని. అలా నేర్చుకున్నాను. ఇప్పుడు అది ట్రాక్లో ఆ ఒక్క స్వరాలు మాత్రం పాడతాను. దయచేసి నవ్వకుండా విని ఆదరించాలని ఆశపడుతున్నాను. ప ప పద ప ప ప పద ప ప ప ప మ ప మ గరి సరి గ మ ప ప మ పద ప ప మ పద నీ నీ ని ని స ని ప మ గరి సా సా ని స రి స సరి గ మ ప మ గరి ప ని ద ప మ.
గమని గమనీని గమని గమనీని సగప సగపాప సగప సగపాప సదిగ సద్ది గమ పమ సదిగ సద్ది గమ పమ రిగమ రిగమ పదని రిగమ రిగమ పద తదింత తకిట తజుంత తజిణ తక తకిట తక దిమిత తక జణిత సరి గమ పమ గరి గమ పద నిద పమ పదని సరి గమ పమ గరి సని ద పమ మ పదని స గమ పదని ఈ గమ పద సారి గమ పమరి గ మారి గ ప గ మ. ప ప ప పద ప ప ప పద ప ప ప ప మ ప మ గరి సరి గ ప ప మ పద ప ప మ పద నీ నీ ని ని స ని మ పద ని సా సా ని స రి స సరి గ మ ప మ గరి స ని ద ప మ. గమని గమనీని గమని గమనీని సగప సగపాప సగప సగపాప సదిగ సద్ది గమ పమ సదిగ సద్ది గమ పమ రిగమ రిగమ పదని రిగమ రిగమ పదని తదింత తకిట తజుంత తజన తక తకిట తక దిమిత తక జణిత సరి గమ పమ గరి గమ పదని ద ప పదని సరి గమ పమ గరి సని ద పమ ప పదని స గమ పదని రి గమ పద సరి గమ పమ గ సగారి గమ గమ ప మ పద గరి సని ద పదని స స గరి సని ద పదని స స మ పదని స మ పదని స మ పదని స యేసు అంజలి ఘటించినాము అందరి మనసులలోని చీకటుల హరించి తరింప చేయగా నీ సుందర పదముల ముందర మేమందరము యేసు అంజలి ఘటించి అంజలి ఘటించి అంజలి ఘటించినాము. Thank you.